ఏపీలో అన్న క్యాంటీన్లను తిరిగి ప్రారంభిస్తోంది కూటమి సర్కార్. ఆగస్టు పదిహేనున అన్న క్యాంటీన్లను ప్రారంభించేందుకు సిద్ధమైంది chandrababu సర్కారు. ఈ క్యాంటీన్ల ద్వారా పేదలకు ఐదు రూపాయలకే భోజనం అందించనుంది ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెండు వందల మూడు అన్న క్యాంటీన్లలో ఇప్పటికే నూట ఎనభై క్యాంటీన్లు సిద్ధమైనట్లు సమాచారం. ముందుగా వంద క్యాంటీన్లకు భోజనం సరఫరా మొదలుపెట్టి ఆ తర్వాత ఆగస్టు నెలాఖరు లేదా సెప్టెంబర్ ఐదున మిగిలిన క్యాంటీన్లను కూడా భోజనం సరఫరా చేయనున్నారు. ఈ మేరకు ఆహార తయారీ సరఫరాకు సంబంధించిన కాంట్రాక్టు హరే కృష్ణ మూవ్మెంట్ సంస్థ దక్కించుకుంది. గురువారం ఆగస్టు పదిహేను నాడు cm chandrababu కృష్ణా జిల్లా గుడివాడలో అన్న క్యాంటీన్ ను ప్రారంభించనున్నారు. అన్న క్యాంటీన్లలో ఉదయం టిఫిన్, మధ్యాహ్నం లంచ్, రాత్రి డిన్నర్ అందుబాటులో ఉండనుంది. ఇందుకు సంబంధించిన మెనూ కూడా విడుదలైంది. సోమవారం టిఫిన్ ఇడ్లీ చట్నీ పొడి సాంబార్ లేదా పూరి కుర్మా లంచ్, డిన్నర్ వైట్ రైస్ కూర పప్పు సాంబార్ పెరుగు పచ్చడి. మంగళవారం టిఫిన్ ఇడ్లీ చట్నీ పొడి సాంబార్ లేదా ఉప్మా చట్నీ పొడి sambar mixture lunch, dinner white rice కూర పప్పు సాంబార్ పెరుగు పచ్చడి. బుధవారం టిఫిన్ ఇడ్లీ చట్నీ పొడి సాంబార్ లేదా పొంగల్ చట్నీ పొడి sambar mixture lunch, dinner white rice కూర పప్పు సాంబార్ పెరుగు పచ్చడి. గురువారం టిఫిన్ ఇడ్లీ చట్నీ పొడి సాంబార్ లేదా పూరి కుర్మా లంచ్, డిన్నర్ వైట్ రైస్ కూర పప్పు సాంబార్ పెరుగు పచ్చడి. శుక్రవారం టిఫిన్ ఇడ్లీ చట్నీ పొడి సాంబార్ లేదా ఉప్మా చట్నీ పొడి sambar mixer mixture dinner lunch white rice కూర పప్పు సాంబార్ పెరుగు పచ్చడి. శనివారం టిఫిన్ ఇడ్లీ చట్నీ పొడి సాంబారు లేదా పొంగల్ చట్నీ పొడి sambar mixture lunch dinner white rice కూర పప్పు సాంబారు పెరుగు. ఆదివారం సెలవు.